హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to our channel Suma's telugu inti ruchulu. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇవాళ అయితే ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే ములక్కాడ ఎగ్గు కర్రీ అండి. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకు కర్రీస్ ప్రిపేర్ చేసే అంత టైం లేదు అని అనుకుంటే ఇలాగా సింపుల్గా ఈ రెసిపీని చేసుకుంటే సరిపోతుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరియు ఎక్కువ టైం అవసరం లేకుండా తక్కువ టైంలోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేకాదండి, ఈ రెసిపీకి అయితే ఏ మసాలా కూడా అవసరం ఉండదు. మసాలా వేయకపోయినా కూడా టేస్టీగానే ఉంటుందండి ఈ రెసిపీ అయితే. సింపుల్ అండ్ టేస్టీ ఈ కర్రీని అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా మరి. ముందుగా రెండు ములక్కాడలు, అలాగే రెండు టమాటాలు, రెండు ఆనియన్స్ ఇవి తీసుకొని నీట్గా కడిగేసి ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీటితో పాటు కొత్తిమీరను కూడా కడిగి కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. వీటితో పాటు ఎగ్స్ కూడా ముందే ఉడకబెట్టేశానండి. ఉడకబెట్టి తొక్క తీసి పెట్టేశాను. ఈ రెసిపీకి అయితే ఎగ్స్ నేను ఫోర్ తీసుకున్నానండి. మీరు కావాలంటే ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసి ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు వేసుకోవాలి. ఆనియన్స్ వేసాక నీట్గా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ రెసిపీకి వచ్చేసి ఆనియన్స్ బాగా ఫ్రై అయితేనే టేస్ట్ అండి. అందుకని బాగా ఫ్రై చేసుకున్న తర్వాతే టమోటా వేసుకోవాలి. ఆనియన్స్ ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటాను వేసుకోవాలి. టమోటాను కూడా వేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా ఫ్రై అయ్యేటట్టుగా ఫ్రై చేసుకుందాము. ఇంకా చింతపండు రసం అవేమీ ఏనవసరం లేదండి, ఎందుకంటే ఎగ్గేస్తున్నాం కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి కొంచెం పసుపు, రెండు టీ స్పూన్ల కారం వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా బాగా కలిపేసి నీట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ములక్కాడ ముక్కలు కూడా వేసుకోవాలి.
ములక్కాడ ముక్కలు వేసుకున్న తర్వాత ఇదంతా బాగా ఒకసారి కలిపేసి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మగ్గించుకుందాము. ఐదు నిమిషాలు అయిందండి. ఇప్పుడు వచ్చేసి మూత తీసి ఇదంతా ఒకసారి కలిదిప్పేసుకుందాము. ఈ మిశ్రమం మొత్తము ఇలా కలిపిన తర్వాత వాటర్ పోసుకుని ఒక గ్లాసు మూత పెట్టి మగ్గించుకోవాలి ఇంకొక పది నిమిషాలు. ఈ రెసిపీ వచ్చేసి పది నిమిషాలు ఉడికిన తర్వాత ఇప్పుడు ఎగ్స్ వేసుకోవాలి. ఈ ఎగ్స్కి అక్కడక్కడ ఘాట్లు పెట్టేసి వేసుకోవాలండి. అప్పుడు ఉప్పు కారం బాగా ఎగ్గుకు పట్టి టేస్ట్ కూడా బాగుంటుంది తినేటప్పుడు. మిగతా ఎగ్స్కి కూడా ఇలాగే ఘాట్లు పెట్టేసి వేసుకోవాలి. ఇలా ఎగ్స్ మొత్తం వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలిదిప్పేసి ఇంకొక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడికించాలండి. ఐదు నిమిషాలు అయిందండి. ఇప్పుడు వచ్చేసి మొత్తం ఒకసారి కలిదిప్పేసుకుందాము. ఈ రెసిపీ వచ్చేసి బాగా ఉడికింది. అలాగే ఆయిల్ కూడా పైన తేలుతుంది కదా, రెసిపీ కూడా దగ్గర పడింది. ఇలా ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు వచ్చేసి లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాము. ప్రిపేర్ చేసుకోవడం చాలా ఈజీ కదా. అలాగే ఐదే ఐదు నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి ఈ ములక్కాడ ఎగ్ కర్రీ. అదేవిధంగా టేస్ట్ కూడా అంతే రుచిగా ఉంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ ములక్కాడ ఎగ్గు కర్రీ. మీరు ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో వ్రాయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మంచి రెసిపీతో కలుద్దాం. అందాక బాయ్ అండి.